ఈ రోజుల్లో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మిమ్మల్ని మరియు మీ భవిష్యత్తును తీవ్రంగా ప్రభావితం చేసే ముప్పుగా మారింది. ఉత్సాహిత ఒత్తిడి లేదా స్నేహితుల ఒత్తిడి వల్ల ఈ మాదక ద్రవ్యాల వైపు ఆకర్షితులవ్వడం సులభం. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ పదార్థాలు తాత్కాలిక ఆనందాన్ని మాత్రమే కాదు, మీ ఆరోగ్య సంబంధాలని మరియు మీ జీవిత లక్ష్యాలను గణనీయంగా ధ్వంసం చేస్తూ ఉన్నాయి. నీకు నీ జీవితం ఎంతో విలువైనది. నీ కలలను నువ్వు సాకారం చేసుకోవడం ఎంతో ముఖ్యమైనదని గుర్తించుకో. ఆ అనవసరమైన మార్గాలలో మాదక ద్రవ్యాలకు బానిస కాకండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మాదక ద్రవ్యాల వలన మీ మెదడులో ఉన్న ఆనందాన్ని కలిగించే రసాయనాలను మార్చి బానిసత్వానికి కారణమవుతాయి. ఇది తాత్కాలిక ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది, కానీ వాస్తవానికి మీరు దానికి పూర్తిగా ఆధీనమవుతారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకో మిత్రమా, ఈ మహమ్మారి బానిస అయ్యే ముందు మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తు తెచ్చుకో. నీ మీద పెట్టుకున్న కలలు గుర్తుకు వస్తాయి. ఈ మాదక ద్రవ్యాల వలన మీ మనస్సు, శరీరం మరియు జీవితం వీటి ఆధీనంలో చిక్కుకుపోతారు. వీటి వైపు అడుగులు వేసే ముందు ఒక్కసారి ఆలోచించు మిత్రమా, నీ జీవితాన్ని ఎంత లోతుగా తొక్కేస్తున్నావో నీ బంగారు భవిష్యత్తు నాశనమైపోతుంది సోదరా. డ్రగ్స్ వాడడం వల్ల సంబంధాలన్నీ తెగిపోతూ ఉంటాయి, దెబ్బతింటూ ఉన్నాయి. కుటుంబం, స్నేహితులు దూరం అవుతూ ఉన్నారు. చివరికి మీరు ఒంటరిగా మారుతారు. నీ చదువు మరియు రాబోయే ఉద్యోగావకాశాలు గణనీయంగా తగ్గిపోతూ ఉన్నాయి. యువత, నువ్వు వెనకబడితే నీ దేశమే వెనకబడుతుంది. ఈ మాదక ద్రవ్యాలతో నీ జీవితం నాశనం చేసుకోవద్దు. నీ జీవితాన్ని ప్రేమించు, డ్రగ్స్ను దూరంగా ఉంచు. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నీ దేశ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది.